అండి, welcome to Maruthi terracegardening. మన గార్డెన్లో అడెనియం ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయండి. కొంచెం డిఫరెన్స్తో దగ్గర దగ్గర కలర్స్ అండి. ఇది ఒక కలరు, ఇది ఒక కలర్ అండి. ఫ్లవర్ మనకి ఒక 4-5 డేస్ వరకు ఉంటుందండి బ్లూమింగ్ అయ్యాక. ఇది ఒక కలర్ అండి. ఇంకా మొగ్గలు ఉన్నాయండి. ఇదైతే చాలా వచ్చినాయండి. దీనికి నేను కేజీ పెరుగు డబ్బా ఉంటుంది చూడండి, అందులో పెట్టానండి. ఇవి 1 ఇయర్ ప్లాంట్స్ అండి. నేను తీసుకున్నాక ఇది సెకండ్ టైం అండి బ్లూమింగ్. ఫ్లవరింగ్ వచ్చాక ఇలా గుమ్మం పక్కన పెట్టుకుంటే లుక్ ఉంటాయని తీసుకొచ్చి ఇలా పెట్టుకున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.